అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న. అరే తమ్ముడు నిమ్మలం నిమ్మలం నిమ్మలం. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, కార్ల కింద వంగి చూస్తున్నావు, కార్ల కింద తొంగపడుతున్నావు, ఏంది కథ కార్ఖానా, ఏంది నీ సంగతి అనుకుంటున్నా? కార్ల కింద వంగితేనే మనకు లైఫ్, లేకుంటే తర్వాత మనకు లైఫ్. ఎందుకంటే మనం కార్లు కొనేటప్పుడు కంపల్సరీ కింద ఈ మొత్తం కింద అప్రాన్లు అంటే కింద మనకు డాష్ ప్యానల్ అంటారు, అది చెక్ చేసుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. మన సబ్స్క్రైబర్లు చాలా మంది చెక్ చేసుకోక చాలా ఇబ్బంది పడతారు. బట్ పోతే అది కూడా చెక్ చేసుకోవాలి. దాని మీద వీడియో చేస్తా. ఈ రోజు అయితే రైడ్ చేస్తున్నా, లోకల్ రైడ్ తెలుసా. వీక్లీ వన్ టైం ఒక రైడ్ ఉంటుంది. వీక్లీ వన్ టైం ఒక రైడ్ చేస్తాం, ఎంజాయ్ రైడ్. మన ఎంజాయ్ ఒక రైడ్ చేస్తాం. ఎప్పుడు వీడియోలు కార్లు అమ్ముడే కాదన్న, అప్పుడప్పుడు ఎంజాయ్మెంట్ కూడా చేయాలి, మా సూర్యాపేట చూపించాలి. ఇది ఒక వార్డు, ఈ వార్డు మనం ఒక రైడ్ చేస్తున్నాం. అయితే రైడ్ స్టార్ట్ చేస్తాం, ఓకేనా? బట్ పోతే ఇంకా మీకు రేపు వీడియో పెడతా. ఈరోజు 31st అన్నలు మొత్తం మంచి దావత్ చేస్తున్నారు. ఏ దావత్ చేసినా ఏం కారు ఉన్నాయి, ఏంది కథ కార్ఖానం. రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. రైట్, ఓకే రైట్ అన్న. మన వీడియో అయితే రైడ్ స్టార్ట్ ఏ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈడ ఏడో మొత్తం కవర్ కప్పిండు. రైట్ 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 కొట్టు. అమ్మ రోడ్లు మాత్రం ప్రశాంతంగా ఉన్నాయి. ఈరోజు 31st మంచిగా ఎంజాయ్ చేస్తున్నట్టుంది అన్నలు మాత్రం. అమ్మ ఇల్లు మాత్రం బాగుంది, ఇట్లా ఉండాలన్న ఉంటే. లెఫ్ట్ కొడదాం, లెఫ్ట్ లెఫ్ట్. ఈ సందులు గమ్మతున్నాయిగా, లెఫ్ట్ రైట్. ఎటు పోదాం ఏంది, ఎటు పోతా అటే. అబ్బో. కార్లు కొంటాం, కార్లు, మారుతి కార్లు, ఆల్టోలు, వ్యాగనార్లు, ఐ10లు, కార్లు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు నమస్తే తమ్ముడు. ఈ అమ్మ ఈడ i10 ఉంది. ఈ అమ్మ కథ కార్ఖానా. ఈడొక i10. Sir car అమ్ముతారా? అమ్మితే చెప్పండి. స్పాట్ పేమెంట్, స్పాట్ క్యాష్. గల్లీ గల్లీలో మా సైపన్న కారు, మా సైపన్న బండి తిరుగుతూనే ఉంటుంది కార్ల కోసం. ఎనీ టైం ఎనీ గల్లీ. అసలుకే ఈ అమ్మాయి ఎక్కడ ఒక్క సందులో ఒక్క గల్లీ. ఓ అమ్మాయి ఈ సందులో పోయినాం కానీ ఒక్క బండి లేదు. తిప్పు బండి తిప్పు, ఈ సందులో కొట్టు. ఈ అమ్మ ఒక్క బండి దొరకాలి మనకి. వామ్మో ఈడ మొత్తం పోతే ఫార్చునర్ ఉంది. i10 అమ్మ సొట్టపోయింది ఇది గత కార్ఖానం.
ఏ కోళ్ళు కోళ్ళు దానా ఉందా లేదా మీకు? ఏనా ఊరిని అమ్మ మళ్ళీ ఎంత కొట్టుకున్నా లాస్ట్కి మళ్ళీ ఇడికి వచ్చినాక ఏ కార్లు ఎటుపోయినాయి ఏంది? మారుతి 800లు, మారుతి కార్లు ఏం లేవు. ఈ అమ్మ మనకు మారుతి కారు, ఆల్టోలు, వ్యాగనార్లు, శాంత్రాలు కొంటాం. ఈడో మెరుస్తుంది ఏంది చమక్ చమక్ వెర్నా, మొత్తం దీన్ని పక్కా పడేసిర్రు. ఈడ కార్లు ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి మొత్తం కార్లు. ఓ అమ్మ ఇది ఫంక్షన్ హాల్, ఇది పెళ్లి కొడుకు కారు అమ్ముతారా? కొంటాం, పెళ్లి కొడుకు కారు కొంటాం, పెళ్లి కొడుకులు కొంటాం. పోతే ఇటు ఈనంగా అయితే బండ్లు ఏమున్నాయి అమ్మకానికి చూద్దాం. పోతే ఈ స్ట్రీట్లోకి అయితే బయలుదేరుతున్నాం. ఈ స్ట్రీట్ నుంచి ఏమేమి బండ్లు ఉన్నాయి అమ్మకానికి వెళ్దాం. పోతే స్విఫ్ట్ డిజైర్ ఉంది అన్న, ఎందుకు ఆపిండో రోడ్డు మీద అయితే. మనకు మారుతి కార్లు, ఆల్టోలు, వ్యాగనార్లు, శాంత్రోలు ఏమైనా దొరుకుతాయంటే ట్రై చేస్తున్నాం. రాను రాను అసలు మారుతీలు, ఆల్టోలు, వ్యాగనార్లు ఏం దొరకట్లేవు అసలు. ఎడిపోతున్నాయి ఏంది కథ కార్కారం. పోదాం. మ్యాచ్ అయితే గల్లీ గల్లీ అయితే రైడ్ చేస్తున్నాం ఈరోజు. యాక్చువల్లీ సండే వస్తే మనం సండే రైడ్ చేస్తాం తెలుసుగా మీకు. హ్యాపీ సండే, ఎంజాయ్ డే, అందరు ఎంజాయ్ చేయండి. సండే రైడ్ గల్లీ గల్లీ అయితే రైడ్ కొడుతున్నాం. రైట్ తీసుకుంటే రైట్ వెళ్ళిపోదాం ఈ నుంచి. రైట్ సైడ్ మారుతి కార్లు ఏమైనా దొరుకుతాయని అయితే చూస్తున్నాం. మ్యాక్సిమం మారుతి కార్లు అయితే లేవు, ఎటుపోయినాయి ఏంది అర్థం కావట్లేదు. లెఫ్ట్ ఈడపోతే కియా కార్ ఉంది. మన కియా కార్ ఎవరు కొంటారు మన ఛానల్లో? కియా ఎవరు కొనరు. పోతే మేడం డ్రైవింగ్ చేస్తున్నారు. పోతే ఈ సందులో మనకు ఒక మారుతి కార్ అని అవపడుతుంది అంటే అవపడట్లేదు. i20, Tata Bolt, Swift Dzire ఉంది. స్లో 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 స్లోగా పోదాం. ఏమైనా మారుతి కార్లు ఉన్నాయా సందులో ఇళ్ళలో? మారుతి కార్లు ఏడా అవపట్లే. ఆటోలు పోతే ఎర్టిగా ఉంది ఇక్కడ, ఎర్టిగా ఎర్టిగా వద్దు. మారుతి కార్లు కొంటాం, ఆల్టోలు కొంటాం, శాంత్రోలు కొంటాం, ఐటెన్లు కొంటాం. ఈ అమ్మ ఒక్క మారుతి కారు అవపట్లే. ఇక్కడ స్విఫ్ట్ డిజైర్ ఉంది. మేడం ఏమైనా ఆల్టోలు వ్యాగనార్లు ఉన్నాయా అమ్మాయి? ఏంది కథ కార్ఖానం? ఇక్కడ లెఫ్ట్ తీసుకుందాం. పోదాం పోదాం. అసలు సందులో ఎలా ఎవరు లేరు. ఇలా 31 దావత్ చేస్తారు ఏంది అందరూ? 31st దావత్ చేస్తున్నట్టుంది. అలా ఎవరు? స్లో స్లో స్లో. తమ్ముడు ఈడ మారుతి కార్లు ఉన్నాయా లేవంట. మారుతి కార్లు ఏం లేవంటుండి ఈ సందులో. ఈ తిప్పుడే తిప్పుడు. ఇక వేరే స్ట్రీట్ పోదాం. ఇక
रुको, काम बोल।
అరే అసలు ఎడిపోయినాయి ఏంది కార్లు? 31st దావత్ ఏడ చేస్తుర్రు ఏంది? ఒక్క కార్ లేదు, ఒక్క కథ లేదు, ఒక కార్ఖానా లేదు. ఈరోజు సండే రైడ్ చేస్తున్నాం. పోతే ఈయన ఎవరో డ్రమ్ము తీసుకొచ్చి మొత్తం గడ్డ మీద పెట్టిండు. కథ కార్ఖానా. ఈ కార్ ఏమో గోడ మడి పెట్టిండు. అదే మాలాంటి చెప్తే మేమన్నా కొంటామన్న, గోడలేమటి గీతలు పెట్టకండి. వామ్మో, ఇక్కడ కారు మాత్రం మంచిగా ఉంది అన్నది. కారు హోండా సిటీ మొత్తం పక్క పెట్టిండు. వాటర్ ప్లాంట్ అయింది. పోతే ఈ విధంగా లెఫ్ట్ తీసుకుందాం. కొట్టు కొట్టు. నమస్తే సుజుకి అన్న. రైట్ రైట్ కొట్టు. ఈడ పోతే కార్లు ఉంటాయి. ఈడ చెప్పినాక మనం ఈడ మన సూర్యాపేట చిన్నపాటి డీలర్ ఉండు. యాభై కార్లు తెచ్చి అమ్ముతాడు మొత్తం. కార్లు ఉన్నాయి. వామ్మో, ఈడ జీప్ కూడా ఉంది. అయ్యా కదా కార్ఖానం. జెన్ ఉంది, ఇండిగో ఉంది. వామ్మో, ఇండిగో కారు ఉంది, జెన్ ఉంది, జీప్ ఉంది. వామ్మో, ఈ జీపు 1467. ఈ అమ్మ అసలు ఏముంది కథ కార్ఖానా. మొత్తం వెల్డింగ్ చేసిండు. Steering, power steering, power windows, మొత్తం ఓపెన్ విండో. ఇక పవర్ విండో లేదు, open window, open window, back stepney. ఇక దీంట్లో ఎంజాయ్. ఇక్కడ రైడ్ పోతే ఏమో మంచి రైడ్ వెళ్ళిపోవచ్చు, సర్ర వెళ్ళిపోవచ్చు. పోతే ఆల్టో ఉంది, స్విఫ్ట్ డిజైర్ ఉంది. ఇవన్నీ అమ్మే అంటే యాక్చువల్లీ అన్న చిన్నపాటి డీలరు. ఆల్టో కారు ఇది కూడా చూపిస్తాం. నెంబర్ ప్లేట్ లేదుగా,
నెంబర్ ప్లేట్ ఉన్నది కానీ ఆడబెట్టి అన్న మరి
ఎటు పోయిండు?
బయటికి పోయి వస్తాడు ఒక అర్ధగంట.
ఈ ఆల్టో అమ్మేదే. పోతే ఇదేంది, ఇది కూడా అమ్మేదేనా?
ఇది షిఫ్ట్
ఇది ఎప్పుడు తెచ్చిండు?
మొన్న 4 రోజులు అయిపోయింది.
అమ్మ మా సూర్యాపేట కూడా చిన్న చిన్న డీలర్లు ఉన్నారు. వీడియోలు చేయమంటారు, మనం చేయం. ఏదైనా రైడింగ్లోనే కొట్టి పడేస్తాం. ఎందుకంటే మనకు అన్న వీడియోలు చేయని అంటారు, మనం చేయం, రైడింగ్లోనే చూపిస్తాం. పోతే ఇది ఆల్టో జీపు చూసిండుగా ఎట్టుంది మొత్తం. ఈ అమ్మ కథ కార్ఖానా ఏకదం ఉందిగా జీప్, కథ కార్ఖానా జీప్ ఉంది, జెన్ ఉంది. ఈ జెన్ తెచ్చిండు, చాలా రోజులు అవుతుంది. యాక్చువల్ దీన్ని అప్లోడ్ చేయమన్నాడు, మనం 3-4 మంత్స్ చేయట్లేదు. ఎందుకంటే బండి కరెక్ట్ ఉంటుందని చేస్తాం, లేనిది మనం చేయం. పోతే ఇండిగో ఇది కూడా అంటే కొందరు డీలర్లు ఉంటారు, వాళ్ళు ఏంటంటే బిజినెస్ పర్పస్ తెస్తుంటారు, అమ్మాలి బిజినెస్. పోతే పంచు ఈ అమ్మ టమాటా, బెండకాయ, బీరకాయ, వంకాయ ఏమున్నాయి, చిక్కుడుకాయ.
ఆలుగడ్డ, చామగడ్డ, కొత్తిమీర పుదీనా.
అల్లం ఎల్లిపాయలు,
అల్లం వెల్లిపాయలు, వంకాయలు, టెంకాయలు.
ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు,
రైట్ రైట్ పోతా. రిడ్జి ఉంది, బొలెరో. చూసారుగా ఎన్ని కార్లు ఉన్నాయి, ఇవన్నీ అమ్మకానికే ఉన్నాయి. బట్ అయితే మనం ఈవినింగ్ రైడ్ చేస్తున్నాం, ఇంక మన లైటింగ్ ఫెయిల్ అవుతుంది, మనం వెళ్ళిపోదాం. జీపే చూసిరుగా కథ కార్ఖాన ఇది ఎంతకుందో ఏందో, ఈ అమ్మ 5 లక్షలు, 2 లక్షలు, లక్ష రూపాయలు. పోతే మనం రైడ్ స్టార్ట్ చేద్దాం మళ్ళీ. చలో స్టార్ట్. లైటింగ్ ఫెయిల్ అవుతుంది, ఎందుకంటే మళ్ళీ లైటింగ్ ఫెయిల్ అయితే మళ్ళీ మనకు వీడియో రాదు. అసలు తీసుకో,
रुका भाई, फोटो कर वहाँ बैठ कर फोटो कर।
నాకు లైటింగ్ ఫెయిల్ అవుతుంది. జాన్ ఏక్ మినిట్ మీరు రుకా అవుతుంది మీరు. దాని లెఫ్ట్ లెఫ్ట్ ఎటు పేరు ఏంది కార్లు కథ కార్ఖానం. ఒక్క కారు అవ్వట్లేదు. లాస్ట్కు మన బండి లైట్ కూడా వేసినాం. అమ్మో అయ్యో, బండి లైట్ కూడా స్టార్ట్ చేసినాం. పిల్లగాలు ఆడుకుంటుర్రు. కార్లు ఎటు పోయినాయి ఏంది? మారుతి కార్లు కొంటాం, ఆల్టో కార్లు కొంటాం, వ్యాగనార్లు కొంటాం, ఐటైన్లు కొంటాం, శాంత్రోలు కొంటాం, బొలేరోలు కొంటాం. ఒక్క కారు లేదు. ఎటు పోయారు ఏంది మీ వాళ్ళంటారు, ఎటు పోవాలి ఏంది కథ కార్ఖానం. కార్ఖానం అంటే పాప బాగుంది. పోతే ఇక్కడ కారు ఉన్నాయి, మన షిఫ్ట్ కారు ఉంది. ఇవాళ మొత్తం 31st ఒకటి మొత్తం ఇంటి ముందు కడుక్కుంటారు. ఇవాళ దావత్, ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటారు మా ఆడపడుచులు. రైడ్ అయితే మనది స్టాప్ చేయాలి అంటే minimum 10 minutes video, 20 minutes.
మా board exam centre, 10th class board exam.
Krishnaveni మా సైబ్ది చూడొచ్చు, స్ట్రైట్గా అవపడుతుంది బిల్డింగ్ కృష్ణవేణి. పైన ఏముంది, టాలెంట్ స్కూలా, కృష్ణవేణి హై స్కూల్. ఈ బిల్డింగ్ వచ్చేసి మా సైబ్ది 10th class board exam school అది. ఏమో కానీ ఫస్ట్ మన కార్లు ఏం అవపట్లే అసలు. ఆ సండే ఏంది, ఎటుపోయారు ఏంది? ఏరా కుక్కరాజు బో బో, నీ కుక్కలు బుక్కలు బొక్కలు ఏం దొరకట్లేదు ఏంది? అరే ఆ సందులో పో, కుక్కలు ముక్కలు బొక్కలు మొత్తం బాగా దొరుకుతాయి. ఎంజాయ్. ఇలా 31st మస్తు దొరుకుతారు అయ్యా బుక్కలు బొక్కలు. ఎంజాయ్ ఎంజాయ్ చేసిన ఎంజాయ్ చేసిన ఏ తగ్గేదలే. Right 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 straight right straight right. అరే ఆ రోజు తప్ప కారు అవపట్లే అసలు మనకు. గల్లీ గల్లీ తిరిగినాం కానీ ఇవాళ కారులో ఏం లేవు. షిఫ్ట్ కారు మంచిగా కడుక్కోరు. మొత్తం ఈ సందులో షిఫ్ట్ ఉంది, ఇక్కడ హుందా i20 ఉంది.
లైటింగ్ ఫెయిల్ అవుతుంది. మన ఒక్క మారుతి కారు అవ్వాలి. మిరాకిల్, మిరాకిల్ అంటే మిరాకిల్. సూర్యాపేటలో మారుతి కారు దొరకట్లేవు, షార్టేజ్. చూసిరా మీరు, మారుతి కార్లు మారుతి కార్లు అంటారు, మారుతి కార్లు షార్టేజ్ దొరకట్లేవు. రాను రాను మారుతి కార్లు దొరకవు, అవపడవు, కంటికి కూడా అవపడవు. ఎందుకంటే ఇక లేవు, తగ్గిపోతున్నాయి, అన్ని స్క్రాప్ చేస్తుర్రు, మోడల్ తగ్గిపోతున్నాయి. కాబట్టి మారుతి కార్లను కాపాడుకుందాం. మారుతి కార్లు అనేది డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. ఇటు పోతే ఇక్కడ ఆల్టో 800 ఉంది, i20 ఉంది స్ట్రైట్. ఇక్కడ చూసిరుగా, ఇక్కడ ఒక 4-5 కార్లు ఉన్నాయి. i20, i10, Brezza చూసిరుగా, మొత్తం కార్లు బాగున్నాయి. షిఫ్ట్ పడిపోతే లైట్ ఫెయిల్ అవుతుంది. ఇక మనం రైడ్ అయితే క్లోజ్ చేయాల్సిన టైం వస్తుంది. Evening ride, Sunday ride, enjoy ride, enjoy చేద్దాం చేద్దాం అనుకుంటే
కాదు.
రైట్ కార్లు అయితే అసలు లేవు. ఏ బాబాయ్, ఈ సందులో ఒక్క కారు లేదు. ఇలా పోతే వ్యాగనార్ ఉంది చూసిరా, మొత్తం పక్కకు ఆపేసిండ్రు మొత్తం. ఇక్కడ చూసిరుగా ఇది ఇష్టా ఉంది. అంటే ఇలా పక్కా పడితే ఏమొస్తానో మాలాడో చెప్తే మేము తీసుకుంటాంగా. ఏదైనా మా సూర్యాపేట సెంటర్ టు సెంటర్ మళ్ళీ సెంటర్కి వచ్చినాం. నైట్ అయింది, మన ఈవినింగ్ బయలుదేరినాం, నైట్కి వచ్చినాం. ఓకే, రైడ్ అయితే క్లోజ్ చేస్తున్నాం. యాక్చువల్లీ ఇంకా నాకు ఎంజాయ్మెంట్ చాలా ఉంది. బట్ ఏంటంటే ఈరోజు అందరు 31 దావత్కు వెళ్ళిపోయారు, ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి రైడ్ని అయితే ఆపేస్తున్నాం. స్టాప్. ఓకే, గాంధీ బొమ్మ, గాంధీ సర్కిల్ అంటారు. రైట్ రైట్ వెళ్ళి గాంధీ సర్కిల్ ఇది. రైడ్ని అయితే వీడికి స్టాప్ చేస్తున్నాం ఈ రోజుకి ఆపేస్తున్నాం. ఓకేనా? పోతా ఇది వచ్చేసి మెన్స్ క్లబ్ కూడా క్లోజ్ చేస్తున్నా. Okay right.